హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అండ్ టేస్టీ మినప బర్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి ఈ బర్ఫీ అయితే. పిల్లలు రోజుకొక బర్ఫీ తింటే చాలా బలంగా ఆరోగ్యంగా రెడీ అవుతారండి. ఈ బర్ఫీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక పాన్ తీసుకుని అందులోకి వన్ కప్పు మినపగుళ్ళు తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. మినపగుళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్ అయితే పెసరపప్పు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు మంచి కలరు స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉత్తి మినపగుళ్ళతో ఈ బర్ఫీ చేస్తే అంత టేస్ట్ రాదండి. పెసరపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని మళ్ళీ ఇదే పాన్లోకి వన్ కప్పు మినపగుళ్ళకి రెండు కప్పుల బెల్లాన్ని వేసుకుని వన్ కప్పు వాటర్ని కూడా వేసుకుని బెల్లం మొత్తం కరిగించుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు పాకాన్ని అయితే మరిగించుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకుని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. పాకం కూడా చల్లారేంత వరకునైతే పక్కన పెట్టేసుకోవాలండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న మినపగుళ్ళు పెసరపప్పు ఉంది కదండి, అవైతే చల్లారిపోయాయి. ఇవైతే మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. మరీ మెత్తని పౌడర్ లాగా అవసరం లేదండి, కొంచెం బరకగా ఉన్నా పర్లేదు. మధ్య మధ్యలో నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పౌడర్ కింద అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మరీ మెత్తగా అయితే అవసరం లేదు, చిన్న గొరుగ్గా ఉన్నా పర్లేదండి. ఇప్పుడు ఈ పౌడర్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి అయితే వేసుకుని బాగా కలుపుకోవాలండి. పాకము పౌడర్ కూడా రెండు చల్లారిన తర్వాత అయితేనే వేసుకోవాలండి, లేకపోతే ఉండలు చుట్టేస్తుంది. పాకం చల్లారిన తర్వాత ఈ పౌడర్ని అయితే వేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిని స్టవ్ మీద అయితే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితేనే ఈ ప్రాసెస్ మొత్తం చెయ్యాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టేసుకుని బాగా కలుపుతూనే దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇది కొంచెం దగ్గర పడుతుందన్నప్పుడు వన్ కప్పు పాలను కూడా తీసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి వన్ కప్పు పాలు వేసుకుంటే సరిపోతుందండి. మీకు స్వీట్ ఇంకొంచెం ఎక్కువ కావాలంటే బెల్లాన్ని ఎక్కువగా తీసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకుని ఈ స్వీట్ అయితే మీరు చేసుకోవచ్చండి. చూడండి, పాలు కూడా బాగా కలిసిపోయినాయి కదా. ఇప్పుడు మనకి ముద్దలా అయ్యేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో టూ టేబుల్ స్పూన్స్ వరకు గీనైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా గీ యాడ్ చేసుకోవడం వల్ల ఈ స్వీట్ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది.
చూడండి, ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ను, చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, మరి కొంచెం గీనైతే యాడ్ చేసుకొని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. మనకి నెయ్యి వదిలేస్తే ఇది స్వీటు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. మీరు నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే అసలు ఎక్కడ అంటుకోకుండా వస్తుందండి. ఇక్కడ నేను స్టీల్ గిన్నెలో చేయడం వల్ల కొంచెం ఎడ్జెస్ అయితే అంటుకుంది. చూడండి, ఇలా పెనాన్ని నుంచి సెపరేట్ అవుతుంది అన్నప్పుడు ఇది కట్టేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ బర్ఫీని చల్లారిన తర్వాత ఏదన్నా బౌల్లో వేసుకొని మీరు పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టు మీరు ఈ బర్ఫీని అయితే మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు చాలా ఆరోగ్యాన్ని, బలాన్ని ఇస్తుందండి ఈ మినప బర్ఫీ. అంతేకాకుండా చాలా టేస్టీ అండ్ హెల్దీ మినప బర్ఫీని ఎలా చేయాలో చూసారు కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి.